హాయ్ అండి, నమస్కారం. Welcome to Bhavani kitchen. నేను భవానీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ స్వీట్ crackers. ఎప్పుడు చేసే స్వీట్ ఐటెం కంటే ఇవి కొత్తగా ఉంటాయి, ట్రై చేసి చూడండి. ముందుగా 250 గ్రాములు మా గోధుమ పిండి తీసుకోవాలి. మీరు మైదా పిండి కూడా చేసుకోవచ్చు, నేనైతే గోధుమ పిండి వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు ఒత్తుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇది ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది, మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది చపాతీ ముద్దలా కలుపుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు మనం బాగా ఒత్తుకోవాలి. అప్పుడే స్వీట్ crackers అనేవి చాలా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు చూసారా, ఇది ఎలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత మనం ఒక పావు గంట పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, మనం ఉప్మా రవ్వ అంటాం కదా అది. ఇప్పుడు బాదం జీడిపప్పు కూడా వేసుకోవాలి. మనం ఆ స్వీట్ తినేటప్పుడు మనకి పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇది కొద్ది లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. సరే, లో ఫ్లేమ్లో వేగింది. నాకు ఒక 5 నిమిషాలు పట్టింది. ఇది వేగిపోయింది. మనం బౌల్లో వేసుకుందాం. మళ్ళీ అదే కళాయిలోనే కొద్దిగా నెయ్యి వేసి మనం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి ఇది కూడా వేగిపోయింది. మనం ఆ బొంబాయి రవ్వ మిశ్రమంలో ఇది కూడా మనం వేసేసుకుందాం. సరే, ఇది వేగిపోయింది. ఇప్పుడు అందులో వేసాను. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు, నేను బెల్లం వేసాను. మొత్తం ఇది అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం బెల్లం తీపి సరిపోతే మీరు కొద్దిగా వేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇవే సైజులో చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ మిశ్రమంలో బెల్లం వేసాం కదా, కొద్దిగా బెల్లం గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న చపాతీల్లో ఒత్తుకోవాలి. అన్నీ ఒకే సైజులో తీసుకుంటే అన్నీ ఒకేలా వస్తాయి.
సరే, ఈ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చేసుకున్నాం. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమం మనం చపాతీలో పెట్టుకొని మనం ఇలా రోల్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు రోల్ చేసుకోండి. మళ్ళీ నూక అనేది బయటకు రాకుండా మీరు జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి. ఎందుకంటే నూక బయటకు వచ్చేస్తే మనకు ఆయిల్ పాడైపోతుంది, మనకు crackers అనేవి కరెక్ట్గా రావు. సరే, ఈ విధంగా మీరు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా జాగ్రత్తగా చూడండి. సరే, sweet crackers చూడడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒకేలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం అన్నీ అందులో వేసుకోవాలి. నేను స్పూన్తో కొద్దిగా ఆయిల్ పైకి నుంచి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల పైన కూడా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా మనం ఇలాగా తిరిగేద్దాం. సరే, ఇవి రెడీ అయిపోయాయి. ఇవన్నీ వేగిపోయి మనం ప్లేట్లో పెట్టుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే sweet crackers ready అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ప్రెస్ చేయడం.